అందరికీ నమస్తే అన్న, welcome to local oraganic farm. ఈరోజు మూడు రెండు రెండు వేల ఇరవై సోమవారం రోజు కుక్కటశాస్త్రం చూసుకుంటే పింగళవన్నెగౌడ కోడి మీద గెలుస్తుంది, కోడి డేగ మీద గెలుస్తుంది, కాకి డేగా పింగళ పైన గెలుస్తుంది, పచ్చకోడి డేగా పింగళ పైన గెలుస్తుంది, నెమలి డేగా కోడ్ల మీద గెలుస్తుంది. ఈరోజు ముఖం వచ్చేసి ఉత్తర ముఖం ఉందన్న. తా కానీ హా కానీ నా కానీ చా కానీ ఈ అక్షరాల వారికి అనుకూలంగా ఉంటుందన్న. ఈరోజు చూస్తే కాకి మొత్తం బలహీనంగా ఉంటుందన్న. ఒకటో జాము వచ్చేసి అన్న ఆరు ముప్పై ఏడు నుంచి ఎనిమిది యాభై రెండు ఒకటో జాము నడుస్తుంది. ఇది ఒకటో జాము మొత్తం కోడి రాజ్యం నడుస్తుందన్న. కోడి రాజ్యంలో కోడి, కోడి పింగళ, కోడి నెమలి. రెండో రాజ్యం వచ్చేసి రాజ్యం రెండవ జాము వచ్చేసి ఎనిమిది యాభై రెండు నుంచి పదకొండు ఏడు నిమిషాల వరకు జరుగుతుందన్న. ఇందులో కాకి రాజ్యం మొత్తం నడుస్తుంది. ఇందులో కాకి, కాకి డేగ, కోడి కాకి నడుస్తుంది. ఇక మూడో జాము వచ్చేసి అన్న పదకొండు ఏడు నిమిషాల నుంచి ఒకటి ఇరవై రెండు వరకు నడుస్తుంది. ఇందులో మొత్తం పింగళ రాజ్యమే నడుస్తుంది. ఇందులో పింగళలో వచ్చేసి పింగళ, కాకి పింగళ, నెమలి పింగళ నడుస్తుంది. ఇక నాలుగో జాము వచ్చేసి ఒకటి ఇరవై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు ముప్పై రెండు నిమిషాల వరకు జరుగుతుంది. ఇందులో మొత్తం డేగ రాజ్యం నడుస్తుంది అన్న, డేగది. ఇందులో వచ్చేసి డేగ, కోడి డేగ, పింగళ డేగ అది నడుస్తుంది మొత్తం అన్న. మనం ఇప్పుడు జాములు కరెక్ట్గా వేసుకోండి. ఇక ఐదో జాము వచ్చేసి మూడు ముప్పై నిమిషాల నుంచి ఐదు యాభై రెండు వరకు క్లోజ్ అవుతుంది అన్న ఐదో జాము. ఐదో జాములో మొత్తం నెమలి రాజ్యం నడుస్తుంది అన్న. నెమలి రాజ్యంలో ఇక్కడ నెమలి, కాకి నెమలి, నెమలి డేగ నడుస్తుంది అన్న. మీరు జాములు కరెక్ట్గా వేసుకోండి అన్న. ఇంకోటి ఏంటంటే ఫాలో చేయండి, కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.